Siddipet జిల్లా నారాయణపేట మండలం గుర్రాలగొంది గ్రామంలోని హనుమాన్ దేవాలయంలో భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించినట్లు నిర్వాహకులు ఉండ్రాల తిరుపతి తెలిపారు. దాతల సహకారంతో భక్తులకు ఈ కార్యక్రమం నిర్వహించినట్లు తెలిపారు. ఈ ప్రాంతమంతా సుభిక్షంగా ఉండాలని ఆలయంలో ప్రత్యేక పూజలు చేసినట్లు తెలిపారు. ఈ అన్నదానానికి సహకరించిన భక్తులకు పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు.
స్వామి దేవస్థాన కమిటీ ఆధ్వర్యంలో గత 17 వారాలుగా గురాలగొందిలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం. చాలా సంతోషకరం. జన్మదినాలను పురస్కరించుకొని అన్నదాన కార్యక్రమాలను ఏర్పాటు చేయడం, శుభకార్యాలను సందర్భంగా అన్నదానానికి సహకరిస్తున్నారు. ముఖ్యంగా మాకు కావాల్సింది ఏంటంటే వృద్ధులు సంతృప్తికరంగా భగవంతుని యొక్క సన్నిధిలో కొద్దిసేపు భజన చేసి వాళ్ళు భోజనం చేయడమే మాకు కావాల్సింది. దానికి సహకరిస్తున్నటువంటి దాతలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మా మీద నమ్మకంతో మాకు సహకరిస్తున్నటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
శ్రీ అభయాంజనేయ స్వామి దేవస్థానం కమిటీ తరఫున అన్నదాన కార్యక్రమం జరిగింది. మరి ఈ అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మరి మహిళలు కానీ పురుషులు కానీ అందరూ కూడా పాల్గొని మరి అభయాంజనేయ స్వామి పేరు మీదుగా భజన కార్యక్రమం కూడా జరిగింది. అత్యంత వైభవంగా ప్రతి కార్యక్రమానికి భజన కార్యక్రమం ఇక్కడ జరుగుతుంది. ఈ కార్యక్రమము ఎవరైనా పుట్టినరోజు కానీ మరి వివాహ వార్షికోత్సవ దినం కానీ ఇటువంటి కార్యక్రమాలు ఉన్న యెడల వారందరూ మరి వారి యొక్క సహకారం అందించినట్లయితే మేము ఇక్కడ అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నాము.